Audio Jungle. Audio Jungle.
Welcome to S seven News.
కోవిడ్ పై డాక్టర్ రవితేజ సూచనలు. భారత్లో మళ్లీ కోవిడ్ నైన్టీన్ విజృంభిస్తున్న తరుణంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అమలాపురం కోనసీమ కేర్ ఆసుపత్రి వైద్యులు డాక్టర్ కారెం రవితేజ ప్రజలకు సూచించారు. కోవిడ్ లక్షణాలను వివరిస్తూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, జలుబు, జ్వరం, ఇతరత్రా లక్షణాలు కలిగిన వెంటనే వైద్యులను సంప్రదించాలన్నారు. బహిరంగ సభలలో అలాగే జనం రద్దీగా ఉన్న ప్రాంతాల్లో ప్రభుత్వం సూచించిన విధంగా మాస్కులు, చేతులు శుభ్రంగా శానిటైజ్ చేసుకోవాలి, తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ doctor Karyam Raviteja, M D general medicine, Konaseema care hospital. So మన ఇండియాలో మళ్ళీ కోవిడ్ కేసులు అన్నీ పెరగడం జరుగుతున్నాయండి. సో ఈ అవుట్ బ్రేక్లో అందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకుని వెళ్తారని చెప్పి అందరినీ విన్నపించుకుంటున్నాం. ఈ కోవిడ్ జేఎన్ వన్ వేరియంట్గా పేర్కొంటున్నారు. అలాగే ఆంధ్రలో కానీ చుట్టుపక్కల కానీ కేసులు నమోదవుతున్నాయి. ఏమన్నా తుమ్ములు, జ్వరం, దగ్గు, రొంప, గొంతు నొప్పి ఇలాంటి సిమ్టమ్స్ ఏమైనా ఉంటే అందరూ కూడా హోమ్ ఐసోలేషన్ ప్రిఫర్ చేసి తగిన వైద్యం తీసుకోవాలని, అలాగే సరైన డాక్టర్ని సంప్రదించాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ఏమైనా ఆయాసం ఎక్కువైనా, ఒకసారిగా జ్వరం వచ్చి ఏమైనా ఇబ్బంది పడినా కూడా టెస్టింగ్ చేయించుకోవాలని మీకు అందరికి కూడా తెలియజేసుకున్నాం. ఈ సామూహిక గ్యాదరింగ్స్ కానీ లేకపోతే పబ్లిక్ మీటింగ్స్ కానీ అన్నీ కూడా అందరూ దూరం ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే చేతులు కడుక్కోవడం, మాస్క్ వేసుకోవడం ఇవన్నీ కూడా బయట తిరగడం కూడా తగ్గించాలి. ఎక్కువ వృద్ధులు, చిన్నపిల్లలకి ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుందండి. సో అన్ని తగిన జాగ్రత్తలు తీసుకుని అందరూ జాగ్రత్త పడతారని చెప్పి తెలియజేసుకున్నాం. Thank you, thank you very much.